శర్కరామిత నారికేల కందద్వయాన్ని నివేదయామి. తదంగ ఆచరించిరి. ఆ రాజు ఆ విధంగా వ్రతం చేస్తుండగా సాధువు అనేటువంటి ఒక వైశ్యుడు అనంతమైన ధనంతో ఒక పడవను ఎత్తుకొని వ్యాపారానికి మార్గంలో పోవచ్చు రాజు చేయించిన వ్రతమును చూసి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజు యొద్దకు పోయి ఇట్లు అడిగాను, ఓ రాజా, నీవు ఇప్పుడు చేయించినటువంటి యొక్క వ్రతం ఏమిటి సవిస్తరంగా నాకు తెలుపకోరుచును, దయతో నాకు చెప్పుమని కోరాను. వైశ్యుడు అట్లు అడగా రాజు ఈ విధంగా చెప్పను పోయి పుత్రులను పుత్రకై మేము సత్యనారాయణ స్వామి వ్రతము చేయించున్నామని చెప్పి ఆ యొక్క ప్రసాద వ్రతమాచరించి విధి విధానాన్ని కూడా తెలియపరచను. వైశ్యుడు రాజు చెప్పినంత విని, ఓ రాజా, నాకు సంతానం కలిగినచో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని తప్పకుండా ఆచరించుతున్నానని పలికెను. పిదప వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన శపించను. వీనికి దారుణమైన కఠినమైన దుఃఖములు కలుగును గాక అని శపించెను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనము అపహరించి వర్తకులు ఉన్నటువంటి ఒక చోటికి చేరుకొనిరి. రాజభట్లు ఆ దొంగలను పట్టుకొనుటకు నలుమూలలా వెతుకుచు తమ దగ్గరకు వచ్చుచుంట చూచి ఆ దొంగలు తన ధనమును వర్తకుల చెంత వదిలి పారిపోయిరి. ఆ రాజభట్లు ధనం అక్కడ ఉంటే చూచి వైశ్యుల దొంగలను నిశ్చయించి వారిని కట్టి రాజుగారి కొనిపోయిరి. భట్లు రాజును చూసి, ప్రభు, ధనముతో కూడా చోరులను పట్టి తీసుకుని వచ్చితిమి, విచారించి తగిన శిక్ష విధింపుడు అని విన్నపించిరి. రాజు ఏమీ విచారింపకనే వీరిని తీసుకుని పోయి కారాగృహం నందుంచడని ఆజ్ఞాపించెను. భటులు వైశ్యులను తీసుకుని పోయి కారాగృహం బంధించిరి. ఎంత ప్రార్థించిన వారి మాట వినువారు ఎవరు లేకపోయిరి. ఇంకను చిత్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవ యందున్న ధనమంతా కూడా.